hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో lehenga భాగానికి బెల్ట్ పార్ట్ని ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. అంటే ఇక్కడ బెల్ట్ పార్ట్ అనేది మనకి యూనిఫామ్ స్కర్ట్ లేదా జెంట్స్కి మనకి బెల్ట్ పార్ట్ అనేది ఉంటుంది కదా, అది వేసుకొని దానికి తగ్గట్టుగా ఉక్సు కాజాలు ఏ విధంగా వేయాలో తెలుసుకుందాము. మనకి పైన కింద ఉన్న ఎక్స్ట్రా జిబ్బుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ జిబ్బును ఒకసారి కిందకి అన్నాక కట్ చేస్తే మళ్ళీ పైకనకండి, ఊడిపోతుంది. బెల్ట్ పార్ట్ వేసాక వేస్తే సరిపోతుంది అనమాట. నేను జిబ్ అనేది తర్వాత కట్ చేస్తాను బెల్ట్ పార్ట్ వేసేటప్పుడు. ఇప్పుడు నడుము లెంత్ ఎంత ఉందో చూసుకుందాం. మనకి ఖర్చులలో క్లాత్ అనేది పోయింది, గమనించారు కదా. ఇప్పుడు చూసుకున్నట్లయితే కరెక్ట్గా ఇక్కడ మనకి 38 ఇంచులు అనేది వస్తుంది. చూడండి ఇక్కడ 19, 19.5 అంటే 39 ఇంచులు అనేది వచ్చిందనమాట. 1 ఇంచు మనకి ఖర్చులలో పోయింది. జస్ట్ మనం నడుము రౌండ్ కంటే ఒక 1 ఇంచ్ అనేది మాత్రమే ఎక్కువ వచ్చింది, 39 ఇంచులు అనేది వచ్చింది. ఇప్పుడు మనము బెల్ట్ పార్ట్ వేయడానికి క్యాన్వాస్ని తీసుకొని 1.5 ఇంచు వెడల్పు ఉండే విధంగా, తర్వాత పొడవు మనకి ఒక 4 ఇంచులు ఎక్స్ట్రా, అంటే బెల్ట్ పార్ట్ ఉక్సు పట్టి కాజా పట్టిలాగా వేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తీసుకొని క్యాన్వాస్కి ఒకవైపు గమ్ ఉంటుంది, అది కింది వైపు ఉండే విధంగా చూసుకొని ఐరన్ చేయండి. ఇది నేను ఎంత తీసుకున్నానంటే 4 ఇంచులు వెడల్పు తీసుకున్నాను, పొడవు 44 ఇంచులు తీసుకున్నాను, ఒక 4 ఇంచులు ఎక్కువ తీసుకున్నాను అన్నమాట. ఇలా ఐరన్ చేస్తే స్టిక్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన మెయిన్ క్లాత్ వేసుకోండి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెయిన్ క్లాత్ వేసుకొని ఇప్పుడు లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ కుట్టు వేయండి. ఇక్కడ చూడండి నేను పెట్టి ఐరన్ చేశాను, స్టిక్ అయింది. దీని కింద మెయిన్ క్లాత్ పెట్టాను, ఒక చివరి భాగాన పట్టీలాగా పెట్టాను క్యాన్వాస్ వైపు, చూడండి ఇలాగన్నమాట. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేస్తే మనకి బెల్ట్ పార్ట్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఈ క్యాన్వాస్ ఉన్నది మనకి ముందుకు రావాలి, లెహంగాకి ముందుకు రావాలి, లేనిది వెనక్కి వెళ్ళాలన్నమాట, అంటే లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలా ఇప్పుడు డబుల్ ఫోల్డ్ చేస్తే ఖర్చు అనేది ఎంత ఉందో అంతే ఉంచుకోవాలి, ఖర్చు మందమే, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ జిబ్బు భాగం ఉంది కదా, దాని కింది కనుక్కొని కట్ చేయండి. కట్ చేసాక మళ్ళీ పైకి అనకండి, ఊడిపోతుంది జిబ్ అనేది, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బెల్ట్ పార్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకోండి పట్టి పెట్టడానికి, అంటే నీట్ ఫినిషింగ్కి. ఈ క్యాన్వాస్ అనేది సీదా వైపు ఉండాలన్నమాట. ఫస్ట్ మనము ఉల్టా వైపు నుంచి వేయండి, ఇది ఉల్టా భాగం. ఈ ఉల్టా భాగం వైపు ఇక్కడ నేను ఇలా ఒక ఖర్చు లెవెల్లో కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నా నీట్ ఫినిషింగ్ కోసం. ఇలా చూసారా, ఇలా వేసుకున్న తర్వాత ఉల్టా భాగము పైకి ఉండాలి లెహంగాది, అంటే రాంగ్ సైడ్. తర్వాత ఈ బెల్ట్ పార్ట్ అనేది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో రావాలి. క్యాన్వాస్ ఉన్నది తిప్పితే మనకి సీదా భాగము అంటే కరెక్ట్ సైడ్ రావాలన్నమాట.
చూడండి, ఇలా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి రెండు వైపులా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. క్యాన్వాస్ భాగం ఏమో లెహంగాకి ముందు వైపు వస్తుంది. ఒకవేళ మాకు ఇలా బెల్ట్ పార్ట్ వద్దు, ఉక్సు పట్టి కాజా పట్టీలు వేసుకోవడం వద్దు అని అనుకున్నట్లయితే ఇది ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మామూలుగా మధ్యలో నాడ భాగం అనేది ఎక్కించుకుంటే సరిపోతుంది. అంటే ప్రజెంట్ చాలామంది బెల్ట్ పార్ట్ వేస్తున్నారని చెప్పేసి నేను కూడా బెల్ట్ వేస్తున్నాను. ఒకవేళ మాకు బెల్ట్ ఏమీ వద్దు అనుకున్నట్లయితే మీరు మామూలుగా నాడ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కుట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఇలా సరి చూసుకోండి. ఇలా ఇలా మొత్తము నడుం భాగాన్ని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా చివరికి వచ్చేసాక మీరు బెల్ట్ పార్ట్ వద్దనుకున్నట్లయితే జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటే ఈ మధ్య భాగంలో నాడ భాగాన్ని ఎక్కించుకోవచ్చు. నేనేం చేశానంటే జస్ట్ దీనికంటే ఒక 4 ఇంచులు ఎక్స్ట్రా చూసుకోండి. చూడండి, ఇలా ఇలా 4 ఇంచులు ఎక్స్ట్రా చూసుకొని మిగతా భాగాన్ని కట్ చేసుకోండి. ఇలా మిగతా భాగాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండో చివరి భాగాన్ని కూడా ఫోల్డ్ చేసుకోండి, ఇలా నీట్ ఫినిషింగ్ కోసం. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. మాకు ఇలా బెల్ట్ పార్ట్ వద్దు, మాకు ఇలా ఉక్సు పట్టి కాజా పట్టీలు వద్దు అనుకున్నట్లయితే జస్ట్ నడుము రౌండ్ కంటే ఒక్క 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మామూలుగా మనకి మధ్యలో నాడ భాగాన్ని ఎక్కించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ రెండో చివరి భాగాన్ని కొంచెం ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేశాను. ఇప్పుడు రెండింటిని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు సీదా భాగము అంటే కరెక్ట్ సైడ్ పైకి ఉంది చూసారా. ఇప్పుడు క్యాన్వాస్ కూడా పైకి అంటే సీదా భాగము కరెక్ట్ సైడ్ వైపు వచ్చింది. ఇలా చూసుకొని ఇలా కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసేటప్పుడు ఈ ఖర్చు భాగాలు ఉంటాయి కదా, అవి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఇలా ఖర్చు భాగాలు ఇలా లోపలికని కుట్టు వేసుకుంటే ఇప్పుడు మనకి బెల్ట్ లుక్ అనేది చాలా బాగా కనబడుతుంది. చూడండి, ఈ విధంగా ఇలా ఖర్చు భాగాలు లోపలికి అనుకొని ఇలా నిదానంగా కుట్టు వేసుకోండి. ఇలా ఉల్టా వైపు అంటే రాంగ్ సైడ్ కూడా చెక్ చేసుకోండి, ముడతలు రాకుండా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో దీనికి క్రాప్ టాప్ అనేది కూడా ఏ విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చేయాలో కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అనేది చేస్తాను. చూడండి, ఇలా ఈ విధంగా వేసుకోవాలి. చూసారా, సేమ్ ఇదే విధంగా మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనకి చివర రెండు సమానంగా రావు, కొంచెం ఒక పావించు లెవెల్ అటు ఇటు తేడా వస్తుంది. దాన్ని గమనించుకోండి, గమనించుకుంటూ కుట్టు వేసుకోండి. ఇక్కడ ఒక్కొక్కసారి మీరు లాగినట్లయితే రెండు ఈక్వల్గా రావన్నమాట, కొంచెం తేడా వస్తుంది. దాన్ని ఇలా గమనిస్తూ కుట్టు వేయండి. ఇలా చివరి భాగాన రివర్స్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా చాలా ఈజీగా బెల్ట్ పార్ట్ వేసుకోవచ్చు. మనకి యూనిఫామ్స్కి లేదా జెంట్స్ పాయింట్స్కి ఉంటాయి కదా ఉక్స్, అవి అలా వేసుకోండి. అలా దొరకనట్లయితే నార్మల్గా మన బ్లౌజ్ ఉక్స్లు ఉంటాయి కదా, అవి రెండు వేసుకొని ఇక్కడ మీకున్న నడుమును విడుతును బట్టి టైట్ను బట్టి ఒక 2-3 కాజాలు వేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకున్నట్లయితే మీరు ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని జస్ట్ ప్రిల్స్ లాగా పెట్టుకొని కూడా మీరు అటాచ్ అనేది చేసుకోవచ్చు. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి lehenga అనేది ఈ విధంగా కనబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.